కర్మ అనేది ఎంత వేగంగా తిరిగి వస్తుందో ఒకసారి చూడండి. గతంలో చంద్రబాబు గారిని అరెస్టు చేసి పదే పదే ఆయన ఖైదీ నెంబర్ గురించి ఆ మాట్లాడినటువంటి ఐపీఎస్ అధికారులు ఈ రోజు వాళ్ళు ఖైదీలుగా జైల్లోకి వెళ్ళి వాళ్ళకు కూడా ఒక నెంబర్ తెచ్చుకోవటం అనేది ఆ నిజంగా కర్మ అంటే ఇదే. మీకు తెలుసు, ఆ సిఐడి సంజయ్ అంటే బాగా ఐడియా ఉంటుంది. వాస్తవానికి ఆయన సిఐడిలో కంటే ముందు ఆ జైళ్ల శాఖలో కూడా ఆయన పనిచేశాడు అనుకోండి. సో సిఐడి సంజయ్ అంటే మీకు ఐడియా ఉంటుంది. ఎంతో మంది సిఐడి అధికారులు వచ్చారు వెళ్ళారు, కానీ ఆ సునీల్ కానివ్వండి, సంజయ్ కానివ్వండి, ఆ ఇలాంటి కొంతమంది అధికారులు గతంలో జగన్మోహన్ రెడ్డి అడుగులకు మడుగులొత్తారు. అదే క్రమంలో వాళ్ళు చేయాల్సిన అవినీతి అక్రమాలు కూడా చేశారు. వాస్తవానికి ఇప్పుడు సిఐడి సంజయ్ గురించి మాట్లాడుకునేది గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన దాని గురించో లేకపోతే ఆయన మీద కేసులు పెట్టిన దాని గురించో మాట్లాడట్లా. ఈయన చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించి ఈ రోజు ఈయన జైలుకి వెళ్ళాడు. విషయం ఏంటంటే పాపం ఎస్సీ ఎస్టీల పేరుతో కూడా డబ్బులు దొబ్బేసినటువంటి పరిస్థితి. దాదాపుగా కోటి ఇరవై లక్షల ఎంతో ఎస్సీ ఎస్టీలకు ఏదో అవగాహన సదస్సులు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం నుంచి నిధులు విడుదల చేసి ఎక్కడా బయట రూపాయి ఖర్చు పెట్టకుండా మొత్తం సిఐడి సిబ్బంది చేత సిఐడి కార్యాలయాల్లో తూతూ మంత్రంగా కార్య నిర్వహణ చేసేసి చివరికి కెమెరాలు కూడా పెట్టకుండా సిఐడి అధికారుల మొబైల్ చేత మొత్తం షూట్ చేయించి దానికి కూడా బిల్లులు పెట్టినటువంటి ఘనత సిఐడి సంజయ్కి దక్కుతుంది. అంతకుముందు ఆ తర్వాత జైళ్ళ శాఖలో కూడా ఏదో ఒక యాప్ తయారు చేయిస్తామని, లేకపోతే ఏదో ఒక నూట యాభై ట్యాబులు ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి ఒక సంస్థను టెండర్కు పిలవటం, వాస్తవానికి ముందే ఎంచుకున్న మూడు సంస్థలతో టెండర్లు వేయించి అందులో ఒక సంస్థను ఆ ఎల్ వన్గా నిర్ణయించి దానికే కట్టబెట్టడం, అసలు ఏ పని ప్రారంభించక ముందే సగం నిధులు విడుదల చేయటం, అది కూడా ఒప్పందం కుదిరిన ఇన్ని రోజులకు విడుదల చేయాల్సిన నిధులు అంతకంటే ముందు విడుదల చేయటం. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అవినీతి అక్రమాలకు గతంలో పాల్పడ్డాడు. అయితే ఈయనకి గతంలో హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది మనందరికీ తెలుసు. సో అయితే దాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్తే ఇలాంటి సమయంలో సిఐడి సంజయ్కి అంటే ఆ మాజీ సిఐడి అధికారి సంజయ్కి బెయిల్ ఇవ్వటం సబబు కాదు, ఆయన నుంచి కొంత సమాచారం రాబట్టాలి అంటున్నారు కాబట్టి దాన్ని రద్దు చేస్తూ నాలుగు వారాల సమయం ఇచ్చింది సుప్రీంకోర్టు. నాలుగు వారాల్లో మీ అంతటా మీరు లొంగిపోవాలి, లేకపోతే మేము ఆదేశాలు ఇస్తామని చెప్పి సుప్రీంకోర్టు హెచ్చరికలు జారీ చేస్తే నిన్న ఆ నిన్న మొన్న సిఐడి సంజయ్ అయితే తనంతట తానుగా కోర్టులో లొంగిపోయాడు. అంటే దారులన్నీ మూసిపోయాయి. కింది కోర్టు నుంచి ఏదో ఊరట లభించింది అనుకున్నాడు, బతికి బయటపడ్డాం కదా అనుకున్నాడు. బట్ పై కోర్టు ఏం చెప్పిందంటే నువ్వు అంత ఈజీగా తప్పించుకోలేవు నాయన, నీ మీద కేసులు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టడం కుదరదని పై కోర్టు దాన్ని కొట్టేస్తే నెల రోజుల సమయం ముగుస్తున్న నేపథ్యంలో, నాలుగు వారాల సమయం ముగుస్తున్న నేపథ్యంలో నిన్న స్వయంగా తనంతట తానే ఆ ఏసీబీ కోర్టులో న్యాయాధికారి ముందైతే ఆ లొంగిపోవడం జరిగింది. వెను వెంటనే మనోని జ్యుడిషియల్ రిమాండ్ కూడా ఆ విధించడం జరిగింది. అంటే చూడండి, గతంలో చంద్రబాబు నాయుడు అవినీతి చేయకపోయినా చేశాడు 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 అని వంద సార్లు వాదించాడు. ఈరోజు తాను చేసిన అవినీతి బయటకు వచ్చేటప్పటికి ఆ నా అంత ఉత్తముడు లేడు, నా మీద అక్రమ కేసులు పెట్టారని చెప్పి ఆ ఇది పలుకుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి మనోడు చేసింది ఏంటంటే రెండు స్కాములు ఉన్నాయి ఇందులో. ప్రధానంగా మాజీ సిఐడి అధికారి చేసినటువంటి స్కాములు రెండు. గతంలో జైళ్ళ శాఖలో పనిచేసిన సమయంలో ఒక స్కామ్ చేసాడు. ఏదో సౌమిత్రి అనేదో ఒక కంపెనీకి టెండర్లు ఇచ్చారు. ఏంటా టెండర్లు అంటే ఒక యాప్ డెవలప్మెంట్ను అలాగే ఏదో కొన్ని ట్యాబ్లు గవర్నమెంట్కి ఇవ్వటానికి అని చెప్పి టెండర్లు ఇచ్చారు. దాదాపుగా రెండున్నర కోట్లు సుమారు టెండర్ అనుకుంటుంది, రెండు రెండున్నర కోట్ల సుమారు టెండర్. వాస్తవానికి టెండర్ ఇచ్చిన తర్వాత పనులు ప్రారంభించిన తర్వాత డబ్బులు ఇవ్వటానికి ఒక క్రైటీరియా ఉంటుంది. అంటే యాప్ డెవలప్మెంట్ ఎంత అయిన తర్వాత కొంత అమౌంట్, యాప్ ప్రభుత్వానికి అప్పగించిన తర్వాత కొంత అమౌంట్, పూర్తి అంటే మొత్తం ప్రభుత్వానికి ఇచ్చిన కొంతకాలం తర్వాత కొంత అమౌంట్, ఇలాగా కొంత పద్ధతుల్లో చెల్లించాలి ప్రభుత్వం సొమ్ము అనేది. దానికి ఒక లెక్కలు ఉంటాయి. అంటే వెను వెంటనే ఏ కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చినా వెంటనే ప్రభుత్వం డబ్బులు చెల్లించదు. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లు వేస్తున్నారు అనుకోండి, రోడ్డు ప్రారంభించేటప్పుడు కొంత చెల్లిస్తుంది, రోడ్డు సగం అయిన తర్వాత లేదా వంద కిలోమీటర్లు తీసుకుంటే ఒక యాభై కిలోమీటర్లు పూర్తి చేసిన తర్వాత కొంత ఇస్తుంది, రోడ్లు మొత్తం అయిపోయిన తర్వాత కొంత ఇస్తుంది, కొంత ఆపి పడుతుంది, కొంత ఆరు నెలలు ఏడాది తర్వాత ఇస్తుంది. ఎందుకంటే ఆ రోడ్లు నాణ్యత ఏంటనేది ఎవరికి తెలియదు కదా. సో కొంతకాలం ఆగిన తర్వాత డబ్బులు చెల్లిస్తారు. సో ఇలా దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. కానీ ఇక్కడ సంజయ్ ఏం చేశాడు, ఇదంతా కావాల్సిన మూడు సంస్థలు ముందే ఎన్నుకున్నాడు. ఈ యాప్ తయారీకినే ఏదో ఒక నూట యాభై ట్యాపులు గవర్నమెంట్కి సప్లై చేయడానికి, అది కూడా అగ్నిమాపక శాఖలో ఆయన పనిచేసిన సమయంలో తీసుకున్నాడు. సరే, వాస్తవానికి ఈ యాప్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికో అగ్నిమాపక శాఖకు ఉపయోగపడేదే అయ్యి ఉండొచ్చు. అయితే ఇందులో కావాలనే ఆ ఉద్దేశంతోనే కావాల్సిన మూడు సంస్థలతో టెండర్లు వేయించారు, ఏమీ తెలియనట్టు. అందులో వీళ్లకు కావాల్సిన దాన్ని ఆ సెలెక్ట్ చేసుకుని దానికి వెను వెంటనే అసలు పనులేమి ప్రారంభించకుండానే అరవై లక్షలు దాదాపుగా ఆ ఫార్టీ పర్సెంట్ నిధులు విడుదల చేసేసారు. పోనీ టర్మ్ మొత్తం పూర్తయ్యే టయానికి అదేమైనా పూర్తయిందా సర్వర్ అంటే సర్వర్ పూర్తి అవ్వలేదు. ఏదైతే నూట యాభై ట్యాపులు గవర్నమెంట్కి ఇవ్వాలి అని చెప్పి అందులో ఒప్పందం చేసుకున్నారో అందులో వాళ్ళు చూపిన బడ్జెట్ కంటే చౌకగానే బయట మార్కెట్లో లభిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్యాబ్ యాభై వేలు అనుకోండి బయట మార్కెట్లో, దానికి డెబ్బై వేలు ఎనభై వేలు బిల్లు చూపించారు అక్కడ ఒక ట్యాబ్ ఖరీదు. కానీ అది వాస్తవ మార్కెట్లో యాభై వేలే దొరుకుతుంది. అదే బల్క్లో తీసుకుంటే ముప్పై ఐదు నలభై వేలకే వచ్చేస్తుంది అది. సో అంటే అలా ఆ రకంగా కూడా స్కామ్ చేశారు. అలాగే ఎస్సీ ఎస్టీలకు అవగాహన సదస్సులు, అంటే ఎస్సీ ఎస్టీ చట్టాలు ఉంటాయి కదా, సో ఆ చట్టాల మీద అవగాహన కల్పించాలి అంటే కొన్ని సభలు పెట్టి ఆ వాళ్ళ ఎస్సీ ఎస్టీలని తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నుంచి ఒక ప్రపోజల్ తీసుకున్నాడు. అక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడే తన దొంగ తెలివి వాడాడు. ఏం చేశాడో తెలుసా? సదస్సులు ఎక్కడ బయట పెట్టలా, సదస్సులన్నీ కూడా సిఐడి కార్యాలయాలు, కొన్ని చోట్ల మట్టికి సిఐడి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఫ్రీగా కొన్ని ఫంక్షన్ హాళ్లు తీసుకుని సదస్సుల పేరుతో తూతూ మంత్రంగా నడిపేశారు. ఎక్కడా ఏ సదస్సులో కూడా ఎక్కడా కూడా భోజనాలు ఏర్పాటు చేయలేదు, కానీ భోజనాలు ఏర్పాటు చేసినట్టుగా బిల్లులు పెట్టారు. అక్కడ ఫోటోలు వీడియోగ్రాఫర్లను పెట్టలేదు, కానీ పెట్టినట్టుగా చూపించారు. అక్కడికి బయట నుంచి ఎవరూ రాలేదు, కానీ వచ్చినట్టుగా చూపించారు. బయట నుంచి కొంతమందిని స్టాఫ్ని తీసుకొచ్చి ఈ సదస్సులు నిర్వహించినట్టుగాను వాళ్ళకి నిర్వహణ ఖర్చులు పెట్టారు. కానీ వాస్తవానికి అవన్నీ నిర్వహించింది సిఐడి అధికారులు. దీన్ని కోర్టు కూడా ప్రశ్నించింది, మీరు సదస్సులు పెట్టారు బాగానే ఉంది, ప్రతి సదస్సులోకి ఖచ్చితంగా ఇంతమంది ఎలా వచ్చారు? అక్కడ ఏమని ఫిగర్ చేశారంటే ప్రతి సదస్సులో సుమారు రెండు వందల యాభై మంది వచ్చినట్టుగాను వాళ్ళందరూ భోజనం చేసినట్టుగాను రికార్డులో నోట్ చేశారు. ప్రతి సదస్సుకి కరెక్ట్గా రెండు వందల యాభై మంది ఎలా వచ్చారు? ఒక సదస్సుకు పెరగవచ్చు, ఒక సదస్సుకు తగ్గొచ్చు కదా. ప్రతి సదస్సులోనే ఎంతమంది వచ్చారని చెప్పి మీరు బిల్లులు ఎలా క్లెయిమ్ చేశారు? భోజనాల బిల్లులు కానీ ఇతర బిల్లులు కానీ ఎలా క్లెయిమ్ చేశారు? సో అలాగే ఫంక్షన్ హాల్స్ను ఫ్రీగా తీసుకుని పోలీసులు కదా వీళ్ళు, సో వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ వాడేసి ఫ్రీగా తీసుకున్నారు. ఫ్రీగా తీసుకుని దానికి అద్దెలు చెల్లించినట్టుగా రాసుకున్నారు. ఎగ్జాంపుల్ ఏదో ఏనో కన్వెన్షన్ తీసుకున్నారు, దానికి ఏంటి అది ఫ్రీ, కానీ దానికి లక్ష రెండు లక్షలు అద్దె చెల్లించినట్టుగా రాసుకున్నారు. సో ఇలా దాదాపుగా రెండు కోట్లకు పైబడి స్కామ్ జరిగింది. అంటే చూడండి ఎంత తెలివిగా ఒక ఐపీఎస్ అధికారి అయ్యుండి అటు ఎస్సీ ఎస్టీల పేరుతో వాళ్ళకేదో నేను మేలు చేస్తాను, వాళ్ళకు అవగాహన కల్పిస్తానని చెప్పి వాళ్ళ పేరుతో స్కాము, అలాగే అగ్నిమాపక శాఖలో ఉండి అందులో యాప్ పేరుతోనూ ట్యాబుల పేరుతో అందులోనూ స్కాము, నిత్యం లెగిస్తే వీళ్ళ జీవితం మొత్తం స్కాములమయం. వీళ్ళు ఆధారాలు లేని చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి పైగా ఏసిఐడి అధికారి చేయని పని సంజయ్ చేశాడు. ఏంటో తెలుసా? ఆంధ్రాలో ప్రెస్ మీట్ పెట్టడం, తెలంగాణలో ప్రెస్ మీట్ పెట్టడం, ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టడం. అరెస్ట్ అయింది ఆంధ్రాలో, కేసు ఆంధ్రాకి సంబంధించింది, అదేమి జాతీయ లింకులు ఉన్నది కాదు. కానీ తెలంగాణ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టేవాడు, హైదరాబాద్, ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. ఎలా పెట్టేవాళ్ళు? ఎవరి డబ్బులతో? మళ్ళీ అన్ని ప్రభుత్వ డబ్బులతో తిరిగేవాళ్ళు. అంటే చంద్రబాబు నాయుడు ఇమేజ్ జాతీయ స్థాయిలో బదనం చేయటానికి ఈయనతో పాటు పొన్నవోలు కూడా పాపం తోడుగా వెళ్ళేవాడు. కాకపోతే ఆయన ప్రభుత్వ అధికారి కాదు కాబట్టి ఆయన బ్రతికి బయటపడ్డాడు. సో ఈయన దొరికిపోయాడు. సో వీళ్ళు నిత్యం లెగిస్తే వీళ్ళ అవినీతి. అందుకనే సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది? బెయిల్ ఇవ్వడం కుదరదని చెప్పింది. చేసిన అవినీతి చూసి ఒక ఐపీఎస్ ఈ స్థాయిలో అవినీతి చేశాడంటే సుప్రీంకోర్టు కొంగుతింది. అందుకని బెయిల్ ఇవ్వడం కుదరదని చెప్పి, బాబు నువ్వు నువ్వు ఉండాల్సింది జైల్లోనే, నీ మీద ఇంకా విచారణ సాగాలని చెప్పి హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని రద్దు చేసి నాలుగు వారాల్లో లొంగిపోవాలని చెప్తే నిన్న లొంగిపోతే పాపం సిఐడికి నెంబర్ కూడా ఏదో కేటాయించినట్టున్నారు. మనోడికి ఆ ఖైదీ నెంబర్ కూడా ఏదో కేటాయించారు. ఏంటి? డెబ్బై తొమ్మిది డెబ్బై ఒకటి. గతంలో చంద్రబాబు గారి ఖైదీ నెంబర్ గురించి మాట్లాడేవాళ్ళు ఇప్పుడు పాపం ఆ సిఐడి ఐపీఎస్ సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి మాజీ సిఐడి అధికారి ఖైదీ నెంబర్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది, డెబ్బై తొమ్మిది డెబ్బై ఒకటి. పైగా నేను బైపాస్ సర్జరీ చేయించుకున్నాను, నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది, దాన్ని కన్సల్ట్ చేయాలని చెప్పి కోర్టులో చెప్తే ఆసుపత్రికి తీసుకెళ్తే ఆయన ఫిట్గానే ఉన్నాడు, ఆయనకి ఏమి రోగం లేదని చెప్పి ఆ విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి ధృవీకరించింది. దాంతో మళ్ళీ తీసుకెళ్లి రిమాండ్లో వేశారు. చూసారా కర్మ అనేది ఎంత స్పీడ్గా తిరిగి వచ్చిందో. ఆ రోజు అక్రమ కేసులో చంద్రబాబు గారిని వేధిస్తే ఈ రోజు నీ అవినీతి భాగోతం బయటపడి ఎవరినైతే జైల్లో పెట్టానని నువ్వు ఆనందపడ్డావో అదే జైలుకి, అంటే రాజమండ్రి జైలుకి కాదనుకోండి, అదే జైలుకి మనం వెళ్ళాల్సిన పరిస్థితి. చూసారా, దీన్నే కర్మ అంటారు. కర్మ అనేది ఒకటి ఉంటుంది. చెయ్యని తప్పులకి ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలి అనుకుంటే ఇలాగే జరుగుద్ది. ఏదేమైనా ఈ మొత్తానికి సీనియర్ ఐపీఎస్ అధికారి అయితే ప్రస్తుతానికి ఆ జైల్లో ఉన్నాడు. ఆయనకు డెబ్బై తొమ్మిది డెబ్బై ఒకటి ఖైదీ నెంబర్ కూడా కేటాయించారు.